అక్రమాస్తుల కేసులో అరెస్టైన నిజామాబాద్ మున్సిపల్ రెవెన్యూ అధికారి నరేందర్ కు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ ను విధించారు నాంపల్లి ఏసీబీ కోర్టు న్యాయమూర్తి. దీంతో నరేందర్ ను చంచల్గూడ జైలుకు తరలించారు. నరేందర్ ను ఇవాళ ఉదయం హైదరాబాద్ కు తరలించిన అధికారులు కోర్టుకు సెలవు కావడంతో ఏసీబీ కోర్టు జడ్జి ఇంటి ఎదుట ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా నరేందర్ కు రిమాండ్ విధించారు న్యాయమూర్తి. నిన్న నిజామాబాద్ లోని నరేందర్ ఇళ్లలో ఏసీబీ సోదాలు నిర్వహించింది. ఈ సోదాల్లో ఆయన పేరుపై 6 కోట్ల పైచిలుకు ఆస్తులు గుర్తించారు ఏసీబీ అధికారులు. నరేందర్ ఇంట్లో 2,93,00,000 నగదు, 51 తులాల బంగారాన్ని స్వాధీనం చేసుకున్నారు. 1,10,00,000 బ్యాంక్ బ్యాలెన్స్, 1,98,00,000 విలువైన స్థిరాస్తుల్ని గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అడిగి తెలుసుకుందాం ఫోన్ లైన్ ద్వారా. అమర్,
శ్వేత, ఆదాయం మించిన ఆస్తులు సంపాదించిన కేసులో ఇప్పటికే ఏదైతే నిజామాబాద్ మున్సిపల్ రెవెన్యూ అధికారి అయినటువంటి నరేందర్ ని కొద్దిసేపటి క్రితమే నాంపల్లి ఏసీబీ న్యాయమూర్తి ఎవరైతే ఉంటారో అతని ఇంటి ఇవాళ సెలవు దినం కావడంతో అతని జడ్జి ఇంట్లో ముందే అతన్ని ప్రవేశపెట్టారు ఏసీబీ అధికారులు. ప్రస్తుతానికైతే అయితే విచారించిన అనంతరం కూడా 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. నిన్న నిజామాబాద్ లో నరేందర్ ఇండ్లతో పాటు అలా బంధువుల ఇళ్లలో కూడా ఏసీబీ ఆకస్మిక సోదాలు నిర్వహించింది. భారీగా స్థిర ఆస్తులను కూడా స్వాధీనం చేసుకుంది. 6 కోట్ల పైచిలుకు నగదుతో పాటు ఆస్తులను కూడా గుర్తించింది. నిన్న నిజామాబాద్ లోని నరేందర్ ఇల్లుతో పాటు మున్సిపల్ కార్యాలయం, అతని బంధువుల ఇళ్లలో, అలా బామ్మరిది ఇటు వాళ్ళ మామ అత్తగారి ఇంట్లో కూడా ప్రస్తుతం సోదాలు నిర్వహించిన క్రమంలో మొత్తం 2,93,81,000 క్యాష్ ను కూడా స్వాధీనం చేసుకుంది. నరేందర్ బ్యాంకు ఖాతాలో కూడా 1 కోటి 10 లక్షల పైగా కూడా బ్యాంక్ బ్యాలెన్స్ అయితే గుర్తించింది. అరకిలో బంగారు ఆభరణాలు, 17 స్థిరాస్తులను కూడా గుర్తించింది. మొత్తం 6 కోట్ల పైచిలకు ఆస్తులను గుర్తించిన ఏసీబీ ఇంకా విచారణ వేగవంతం చేసింది. ఆదాయం మించిన ఆస్తుల కేసు కింద కూడా నరేందర్ పైన కేసు నమోదు చేసుకొని అక్రమాస్తుల కేసులో ఏసీబీ ఇంకా దర్యాప్తు అయితే కొనసాగిస్తూ ఉంది. మొత్తం అక్రమార్జన ధ్యేయంగా మున్సిపల్ అధికారిగా ఉన్నప్పుడు ఇల్లీగల్ గా వ్యవహారాలు చేశారు. మున్సిపల్ పరిధిలోని బిల్డింగ్ పర్మిషన్లు, ఆదాయ పన్నుకు సంబంధించి కూడా భారీ మొత్తంలో అవకతవకలను గుర్తించిన నేపథ్యంలో ప్రస్తుతానికి వీటన్నిటిపై ఒకవైపు విచారణ కొనసాగిస్తుండగా మరోవైపు ఏదైతే నిన్న ఏసీబీ ప్రధాన కార్యాలయానికి నరేందర్ ని తీసుకొచ్చారు, విచారించారు. విచారించిన క్రమంలో అతని అక్రమాస్తుల చిట్టాను వెలికితీసేందుకు ఇంకా విచారిస్తున్నామని కూడా ఒకవైపు ఏసీబీ అధికారులు చెప్తున్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే అతనికి 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ నాంపల్లి న్యాయమూర్తి, ఏసీబీకి సంబంధించిన న్యాయమూర్తి విధించారు. ప్రస్తుతానికి కస్టడీ పిటిషన్ కూడా ఏసీబీ అధికారులు దాఖలు చేసే అవకాశం అయితే కనబడుతుంది. అతను అధికారిగా ఉన్న సమయంలో ఎవరెవరి దగ్గర ఎంత వసూలు చేశారు, వీటన్నిటిపై ఆరా తీయడంతో పాటు అతని అక్రమాస్తుల చిట్టాను కూడా ఏదైతే ఏసీబీ అధికారులు కస్టడీ విచారణ ఏదైతే ఎంక్వైరీ చేసి అతని దగ్గర నుంచి వివరాలు రాబట్టే అవకాశం అయితే కనబడుతుంది. రేపు మధ్యాహ్నం కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేసే అవకాశం అయితే కనబడుతుంది. శ్వేత.
Right Amar, thank you.